జయ మంగళం జయ జయ మంగళం నిత్య సోమంగళం.
జయ మంగళం జయ జయ మంగళం జయ జయ మంగళం నిత్య శుభమంగళం.
జయ మంగళం జయ జయ మంగళం జయ జయ మంగళం నిత్య సోమంగళం.
మంగళం శివమంగళం జయ మంగళం. ఓం శ్రీ ముత్యాలమ్మ తల్లి ఈ యొక్క వారి నల్లగంటి వారి కాడపాక వారి ముగ్గురే కదా.
అరదు పెట్టు.
Welcome to Manaprajavaani. నేను మీ సుధాకర్. నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీలోని అంగడిపేట గ్రామంలో అంగరంగ వైభవంగా బోనాలు వెళ్ళడం జరిగింది. అంగడిపేట ప్రజలు, గ్రామ ప్రజలు, పెద్దలు ఉన్నారు. వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం.
అంగడిపేట బోనాల సందర్భంగా మా అంగడిపేటలో ఈరోజు ఊరు ప్రజలందరం ఎంతో సంతోషంగా బోనాలు తీసుకోవడం జరిగింది. అన్ని కులాలు ఈరోజు బోనాలు తీసి సంబరాల్లాగా సంతోషంగా ఎంతో ఘనంగా బోనాలు తీసుకొని ఈరోజు సంతోషంగా బోనాలు తీసి అమ్మవారికి నైవేద్యం పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం మేము ఎక్కడెక్కడున్నా సరే మా ఫ్యామిలీలందరినీ పిలుచుకొని గ్రాండ్గా సంతోషంగా మాకెన్ని ఏది ఉన్నా సరే ఈ టైంలో కలిసి మాత్రం సంతోషంగా మేము బోనాలు తీసుకోవడం. అందరూ ఆ దేవత ఆశీస్సులు తీసుకుంటారు. సంతోషంగా ఇళ్ళలో పోయి ఎవరు వాళ్ళు హ్యాపీగా ఉండి మళ్ళీ సంవత్సరం కూడా ఇలాగే బోనాలు తీసుకొని మంచిగా ఉండాలి, అందరం కలిసి మంచిగా ఉండాలి మళ్ళీ కోరుకుంటాం, మళ్ళీ తీస్తూనే ఉంటాం. అలాగే ప్రతి సంవత్సరం మా పెద్దల కానీ జరుగుతుంది, ఇప్పుడు అలాగే జరుగుతుంది, ఎప్పుడు కూడా అలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చండూరు మున్సిపాలిటీ అంగడిపేట గ్రామంలో శ్రావణమాసం అమ్మవారి ఉత్సవాలు, బోనాలు ప్రతి సంవత్సరం మేము భక్తి శ్రద్ధలతోటి బోనాలు ఎంతో అంగరంగ వైభవంగా తీస్తాము. ఈ బోనాల పండుగకు ఆడపడుచులు పిలుచుకుంటాము, కొత్త అల్లుండ్లు వస్తుంటారు, అందరూ పిల్ల పాపలతో అందరూ సంతోషంగా ఉండాలని, అమ్మవారి కృపా కటాక్షాలు మాపై ఉండాలని అమ్మవారిని వేడుకుంటూ అందరికి ఎవరికి ఎలాంటి మనస్పర్ధలు లేకుండా అందరం కలిసిమెలిసి పోవాలని కూడా మేము అంకిత భావంతో మేము పనిచేస్తాం, అమ్మవారికి కోరుకుంటున్నాం. ఇంకోటి అమ్మవారి దయ మాపై ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉత్సవాలు ముగించుకుంటున్నాము.
Thank you sir.
ఈరోజు చండూరు మున్సిపాలిటీ అంగడిపేట గ్రామంలో గ్రామ పెద్దలు, మహిళలు, అదేవిధంగా ఆడపడుచులు ఈ యొక్క బోనాల పండుగను ముత్యాలమ్మ అమ్మవారికి ఎంతో ఘనంగా సమర్పించినాము. ముఖ్యంగా ఈ రాష్ట్ర రాజధాని హైదరాబాదులో గోల్కొండ నుంచి మొదలయ్యి ఈ శ్రావణ మాసము అమావాస్య దాకా ఈ యొక్క వివిధ జిల్లాల్లోనూ గ్రామాలలోనూ ఈ యొక్క పండుగను చాలా ఘనంగా చేస్తాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ అమ్మవారికి బోనాల పండుగ అంటే చాలా గొప్ప పండుగ. అయితే బోనం సమర్పించేటప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఆడపడుచులు నిష్ఠతో ఉండి పాలు, పెరుగు, నెయ్యి, బెల్లం పానక పోసి అమ్మవారికి సంతృప్తి చెందే విధంగా ఈ గ్రామాలలో శాగబోస్తూ ఈ యొక్క ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలని, అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని, పాడి పంటలు పండి రైతులు కూడా మంచి సుఖ సంతోషాలతోని జీవించాలని అమ్మవారు యొక్క దీవెనలు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరిపైన, ముఖ్యంగా మా గ్రామంలో ఉంటున్నటువంటి పెద్దలందరూ కూడా మరియు గ్రామ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఏకతాటిపై ఈ బోనాల ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. అదేవిధంగా అమ్మవారు కూడా సంతృప్తి చెంది మా గ్రామం వైపు మంచిగా సమృద్ధి పంటలు పండి సమృద్ధిగా నిధులు వచ్చి ఈ గ్రామ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అమ్మవారికి దైవశక్తి మాకు ఎల్లప్పుడూ ఉండాలని అమ్మవారికి దండం పెట్టుకుంటూ మేము.